మీ అందరికీ తెలుసు, టీబీ వస్తే ఏది మనకు సరిగ్గా పౌష్టికాహారం లేకనో లేకపోతే మనకి ఇంట్లో వేరే వాళ్ళ నుంచి రావడం నుంచి మనకు వస్తుంది. మనకు వచ్చిన దాన్ని మనం ఆరు నెలలు టాబ్లెట్స్ తీసుకుంటే ఎట్లైనా మీకు బాగా అవుతారు, హండ్రెడ్ పర్సెంట్, అంత డౌట్ లేదు. మీరు చేయాల్సినదల్లా ఏమంటే దాంతోపాటు పౌష్టికాహారం కూడా తీసుకోవాలి. మనలో చాలా మందికి ఏమంటే పౌష్టికాహారం తీసుకోకపోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ. అంటే రోజు గుడ్లు తీసుకోవాలా, రోజు ఆ మంచి ఫుడ్ తినాలంటే మనకు కొంచెం కష్టం కాబట్టి దాంట్లో భాగంగానే గవర్నమెంట్ వాళ్ళు దాతల్ని కొంతమందిని రిక్వెస్ట్ చేసినారు. రిక్వెస్ట్ చేసిన వాళ్ళలో అందరూ ఉన్నాం, మీరు ఉన్నారు, నేను ఉన్నా, అందరం ఉన్నాం. కానీ ఒకరు పెద్ద హృదయంతో నేను ఒక ఒక పేషెంట్కు ఆరు నెలల వరకు సరిపడా ప్రతి నెల నేను సరుకులు ఇస్తామని చెప్పేవాళ్ళు చాలా తక్కువ, అవునా కదా?
అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, అందరి దగ్గర మనము మనం చేయాలని ఉంటుంది. కానీ ఉన్నా కూడా ముందుకు వచ్చి తన వాళ్ళు కాకపోయినా కూడా నేను వాళ్ళకి హెల్ప్ చేస్తానని ముందుకు వచ్చినందుకు ఫస్ట్ మనం హుస్సేన్ బాషా గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో దీని నుంచి ఏమంటే ఇప్పుడు ఈ ఈ ఈ పౌష్టికాహారంతో పాటు మీరు సారీ మందులతో పాటు ఈ పౌష్టికాహారం కూడా మీరే తీసుకోండి. చిన్నపిల్లలు ఉండొచ్చు మీ ఇంట్లో, పెద్దవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకు కూడా అవసరమే. కానీ ఫస్ట్ మీరు బాగుంటే మీరు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వస్తుంది. సో దీన్ని వేస్ట్ చేయకోకుండా ఇచ్చిన దాన్ని మీరు బాగా వాడి మీ ఆరోగ్యాన్ని బాగా చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంది. మీ నుంచి మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ పక్కన వాళ్ళకి కానీ రాకోకుండా ఉంటుంది. దయచేసి ఇచ్చినది మీరు వాడండి. ఎందుకంటే చాలాసార్లు చూస్తాం మనం చూస్తాం ఏమంటే వాళ్ళు తీసుకోపోతారు, ఇంట్లో పెడతారు, ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి పెడతారు. వాళ్ళకేం మన ఇంటికి ఏం తినడానికి ఏం రాలేదు. ఇవి ఇచ్చినది మీకు, మీరు బాగుండండి. ఫస్ట్ మీరు బాగుంటే మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి వస్తుంది. కాబట్టి దయచేసి దాన్ని ఇచ్చిన దాన్ని మీరు వాడండి, మెయిన్ థింగ్. ఓకేనా? ఈ ప్రోగ్రామ్ ఇంకొక విశిష్టత ఏమంటే అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలలో మన ఊర్లో మాత్రమే జరుగుతుంది, వేరే ఎక్కడ టీబీ సెంటర్లలో జరగట్లేదు. ఆ విషయం కూడా సునీల్ బాగా కష్టపడి గత రెండు సంవత్సరాల నుంచి వివిధ సంఘాల దగ్గర నుంచి మన వాళ్ళని కాకోకుండా ఇక్కడ వాళ్ళకి ఇస్తున్నారు, రాయల యాడికి టీబీ యూనిట్ల వాళ్ళకి ఇస్తున్నారు. ఇవన్నీ కాదని చెప్పి ఇప్పుడు అదాని కంపెనీ వాళ్ళని కూడా అడిగినాం. వాళ్ళకి ఆల్మోస్ట్ అరవై తొమ్మిది పేర్లు ఇచ్చినాం, అంటే మనలాంటి వాళ్ళందరివి. సో కొంచెం మన సమాజం కొరకు మనం కూడా ఏదన్నా ఒక హెల్ప్ చేస్తామనే ఉద్దేశంతోనే ఇంత కష్టపడుతున్నారు. కాబట్టి దయచేసి మీరు కూడా మీ వంతు బాధ్యతగా మీకు ఇచ్చిన మందులు ఆరు నెలలు సక్రమంగా వాడండి. ప్లస్ మీకు ఇచ్చిన పౌష్టికాహారాన్ని మీరు వాడండి. ఇదొక్కటే నేను మీకు ఇచ్చే సలహా.
ముఖ్యంగా అందరికీ నేను చెప్పాలేమన్నా, ఈ పౌష్టికాహారం మనం ఇస్తున్నది మీ ఆరోగ్యం బాగుపడాలని ఇస్తున్నాము. ముఖ్యంగా మీ సార్ చెప్పినట్లు మీ పిల్లవాళ్లకు, మీ బంధువులకి, వచ్చిన వాళ్ళకి కాకుండా మీరే పౌష్టికాహారం సేకరించి మీ ఆరోగ్యం బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకో విషయం, మీరు ముఖ్యంగా గల్లా ఎక్కడైనా ఉమ్మేటప్పుడు రోడ్ల మీద, ఎందుకంటే టీవీ మనకు ఉంది కాబట్టి వేరే వాళ్ళకు సోకకుండా టీవీ ఎక్కడంటే అక్కడ గల్లా ఉమ్మకుండా సైడ్కి ఉమ్మి అక్కడ నీళ్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇంకో విషయం, మనం నిద్రపోయేటప్పుడు నైట్ బెడ్షీట్ కానీ ఏదైనా దోమతెర కానీ వేసుకునేటప్పుడు వారానికి ఒకసారి కానీ డెటాయిల్లో తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మన వల్ల ఇంకోరికి, మన పిల్లలకు కానీ మన వాళ్ళకి కానీ ఎవరికైనా సోకకుండా ఉంటారు. అంతే. అందరికీ నమస్కారము. తాడిపత్రి పురపాలక సంఘం టైలర్స్ కాలనీలోని ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ని టి హుసేన్ బాషా నా పేరు. గత నెల అనుకున్న విధంగానే చెప్పాను, లాస్ట్ మంత్ గురించి చెప్పాను. సిక్స్ మంత్స్ ఆరు నెలల దాకా మీకు టీవీ పేషెంట్లకు పౌష్టికాహారం అందిస్తానని మాటిచ్చాను. అదేవిధంగా డిసెంబర్ వరకు గత నెల జూన్లో మొదలుపెట్టాము, గత నెల ఒకటోసారి మొదలుపెట్టాము, జూ జూలైలో రెండోసారి ఇచ్చాను. అలాగే ఆరు ఆరు నెలల వరకు డిసెంబర్ వరకు ఇస్తానని చేస్తున్నాను. అలాగే మీకు ఇచ్చిన పౌష్టికాహారం మీరు మీరే తినాలని కోరుకుంటున్నాను. పిల్లలకు కానీ బంధువులకు కానీ ఎవరు పెట్టకుండా మీరు తిని టీబీ పేషెంట్లకు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాను. అలాగే మీరు నిద్రపోయేటప్పుడు బకెట్లలో దగ్గడం కానీ, ఎక్కడైనా గల్లా ఉమ్మడం కానీ అలా చే చేసినప్పుడు మీ బకెట్లు డెటాల్లో కడుక్కోవాలని కోరుకుంటున్నాను. అలాగే నా వంతు నేను సహాయం నేను నా వాటిలో చేస్తున్నాను. అలాగే మరో మరో విజ్ఞప్తి ఏమనగా, నాతో పాటు మిగతా వారు కూడా ఇలాగే సహాయం చేస్తారని కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను.